2024లో వెలువడిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో మండలంలో మొదటి స్థానంలో నిలిచి విజయకేతనం ఎగరవేసిన MVR విద్యా నికేతన్ విద్యార్థిని విద్యార్థులు. ఈ సందర్భంగా విద్యానికేతన్ ప్రిన్సిపాల్ కె రవిప్రకాష్ మాట్లాడుతూ, ఈ సంవత్సరం 10వ తరగతి ఫలితాల్లో MVR విద్యానికేతన్ విద్యార్థిని విద్యార్థులు విజయభేరి మోగించారని ఆనందం వ్యక్తం చేశారు. ఎస్ఎస్సి మార్చి 2024 పబ్లిక్ పరీక్షా ఫలితాల్లో 600కు గాను 588 మార్కులతో మద్దు జీవన సాయి శ్రీ మండలంలో ప్రథమ స్థానంలో నిలిచారన్నారు. 600కు 580 మార్కులతో మెట్ట నాగలోహిత్ వెంకటస్వామి మండలంలో తృతీయ స్థానంలో ఉండగా, 600కు గాను 581 మార్కులతో దోరేపల్లి అలేఖ్య పాఠశాల తృతీయ స్థానం మరియు కొయ్యలగూడెం మండలం నాలుగో స్థానం సాధించిందన్నారు. వీరితో పాటుగా పరీక్షకు హాజరై 84 మంది విద్యార్థులకు గాను 84 మంది విద్యార్థులు కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించడం ద్వారా 100కు 100% సాధించి మండలంలోని ప్రథమ స్థానం అని చెప్పడానికి నిజంగా చాలా గర్వకారణంగా ఉందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విడుదలైనటువంటి ఎస్ఎస్సి 2024 పరీక్షా ఫలితాల్లో మా MVR విద్యానికేతన్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలతో విజయభేరి మోగించారని చెప్పడానికి చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నాము. 600కు గాను 588 మార్కులతో మద్దు జీవన సాయిశ్రీ మండల ప్రథమ స్థానంలోను, 584 మార్కులతో మెట్టా నాగలోహిత్ మండల తృతీయ స్థానంలోను, 581 మార్కులతో దోరేపల్లి అలేఖ్య మండల నాలుగో స్థానంలోను, 580 మార్కులతో అడపా సత్యశ్రీ మరియు కరెడ్ల యశ్వంత్ గుణశేఖర్ మండల ఐదో స్థానంలో నిలిచారని తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. దీంతోపాటుగా 578 మార్కులతో మహేంద్ర ఆనెం హరిసత్యరామ ప్రసాద్, అలాగే 577 మార్కులతో సోమసాయి గణేష్ అండ్ అబ్బు సాహితీ చంద్ర, 575 మార్కులతో you Pujitha, 574 మార్కులతో మారం శ్రీజ ప్రవళిక మన్యం చరణ్, 572 మార్కులతో వల్లాల అన్విత మరియు 571 మార్కులతో నాగదేశి సంతోష్. ఈ విధంగా మార్కులు సాధించి 580 మార్కులు పైబడి ఐదుగురు, 570 మార్కులు పైబడి 14 మంది, 560 మార్కులు పైబడి 18 మంది, 550 మార్కులు పైబడి 27 మంది, 500 మార్కులు పైబడి 56 మంది. సో పరీక్ష రాసినటువంటి ప్రతి ముగ్గురులో ఇద్దరికి 550 మార్కులు సాధించడం అనేది నిజంగా ఈ ప్రాంతానికి గొప్ప గర్వకారణము. అంతేకాకుండా 84 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా 84 మంది విద్యార్థులు కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించి 100% పాస్ పర్సంటేజ్ తీసుకొచ్చినటువంటి ఏకైక విద్యా సంస్థగా చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇంతటి ఫలితాలు సాధించ కృషి చేసినటువంటి ఉపాధ్యాయేతర సిబ్బందికి, సహకరించినటువంటి తల్లిదండ్రులకి, అలాగే శ్రేయోభిలాషులకు, మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారములు. అదేవిధంగా మా స్కూల్ యొక్క సరాసరి మార్కు 600కు గాను 520 మార్కులు సాధించడం అనేది నిజంగా చాలా గర్వకారణము. మా స్కూల్ యావరేజ్ మార్కు 519.5గా ఉండడం అనేది చెప్పడం అనేది చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఇంతటి అద్భుతమైన ఫలితాలు అందించడానికి ఎల్లవేళ మాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి మా విద్యా సంస్థల తరపున, మా తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
నా పేరు ఎం జీవన్ సాయిశ్రీ. ఈరోజు 10వ తరగతి ఫలితాల్లో నాకు 600కి 588 మార్కులు వచ్చాయి. దీనికి కారణం మా ఉపాధ్యాయులు, నా తోటి విద్యార్థులు.
రిజల్ట్స్ ఇచ్చిన ఉపాధ్యాయులకి, కరస్పాండెంట్ గారికి.
నా పేరు జి మహేంద్ర. నేను MVR విద్యానికేతన్ సరిపల్లిలో ఉన్న స్కూల్లో చదువుకున్నాను. ఈరోజు వచ్చిన 10th class రిజల్ట్స్లో నాకు 578 మార్క్స్ వచ్చినాయి. ఈ స్కూల్లో స్టాఫ్ నాకు ఎంతో సహాయపడ్డారు. నాకు ఈ మార్క్స్ రావడానికి స్కూల్లో ప్రిన్సిపల్, అకాడమిక్ డైరెక్టర్, స్టాఫ్ నాకు ఎంతో హెల్ప్ చేశారు.
విద్యానికేతన్. నా పేరు హర్షిత. మా స్కూల్ ఈరోజు ఇంత గ్రేట్గా సాధించిందంటే నాకు చాలా ఆనందంగా ఉంది. దీని అంతటికీ కారణం మా RM sir and Ansala madam. వాళ్ళు ఎప్పుడు పడుకుని చాలా ఫాస్ట్గా లేచి ఇంత చేశారు కదా. అండ్ నా టీచర్స్ అందరికీ చాలా thanks చెప్పాను. ఎంత కష్టపడి మమ్మల్ని బాగా చదివిస్తూ చాలా thanks. ప్రతి ఒక్క స్టాఫ్కి, వాళ్ళకి సాధించిన స్టూడెంట్స్ చాలా thanks చెప్పుకుని, మా స్కూల్ ఇంత విలేజ్లో ఇంత పెద్ద స్కూల్గా ఉందంటే మాకు చాలా గర్వంగా ఉంది.
MVR Superstar! MVR Superstar! MVR Superstar! MVR Superstar! MVR Superstar! MVR Superstar! MVR Superstar!